So good afternoon friends, welcome to my channel. మనం ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగాలు అన్నాం కదా మొత్తము. సో ఆ భాగాల గురించి అంటే ఇరవై రెండు భాగాలు ఉన్నాయని చెప్పాం కదా, ఆ భాగాలు వరుసగా ఏంటేంటి అనేది చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి భారత రాజ్యాంగంలో భాగాలు వరుసగా ఒకటవ భాగం వచ్చేసి, ఈ ఒకటవ భాగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయంటే ఆర్టికల్ వన్ నుంచి ఫోర్ వరకు ఉంటాయి. ఆ ఒకటవ భాగం దేని గురించి చెప్తుంది అంటే మనకి భారత భూభాగ పరిధి గురించి చెప్తుంది అనమాట. అంటే భారతదేశానికి ప్లేస్లో ఏమైనా భారతదేశానికి ఏమైనా యాడ్ చేయొచ్చా, లేకపోతే దేశం నుంచి ఏమైనా బయటికి పంపించవచ్చా, ఓకేనా, దేశంలోనే ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రం నుండి మరొక రాష్ట్రాన్ని విడదీయొచ్చా, రాష్ట్రాలను కలపొచ్చా, రాష్ట్రం యొక్క సరిహద్దులు మార్చొచ్చా, ఇవన్నీ కూడా మనకి ఒకటవ భాగంలో భారత భూభాగ పరిధి గురించి వన్ టు ఫోర్ ఆర్టికల్స్ చెప్తాయన్నమాట. సెకండ్ భాగంలో వచ్చేసి మనకి ఫైవ్ టు లెవెన్ ఆర్టికల్స్ ఉంటాయి. ఈ ఫైవ్ టు లెవెన్ ఆర్టికల్స్ వచ్చేసి మనకి పౌరసత్వం గురించి తెలుపుతుందన్నమాట. అట్లాగే మూడవ భాగం, ఈ మూడవ భాగంలో మనకి ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఉంటాయి, ప్రాథమిక హక్కుల గురించి తెలుపుతుందన్నమాట. అట్లాగే నాలుగవ భాగం వచ్చేసి ఆర్టికల్ థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వన్ వరకు ఉంటుంది, ఆదేశిక సూత్రాల గురించి చెప్తుంది. సో అట్లాగే ఫోర్ ఏ వచ్చేసి fifteen fifty one A article, అంటే ఇది ఒక్క ఆర్టికలే ఉంటుంది ఫోర్ ఏలో. ఈ ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్ వచ్చేసి ప్రాథమిక విధుల గురించి తెలుపుతుంది. అట్లాగే మనకి ఐదవ భాగం, ఐదవ భాగం వచ్చేసి ఫిఫ్టీ టూ నుంచి వన్ ఫిఫ్టీ వన్కు వన్ ఫిఫ్టీ వన్ వరకు కేంద్ర ప్రభుత్వం గురించి తెలుపుతుంది. అట్లాగే సిక్స్త్ పార్ట్ అంటే ఆరవ భాగం వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ ఆర్టికల్ నుంచి టూ థర్టీ సెవెన్ వరకు మనకి రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలుపుతుంది అనమాట. అట్లాగే సెవెంత్ భాగము, సెవెంత్ భాగంలో మనకి ఆర్టికల్ టూ థర్టీ ఎయిట్ ఉంటుంది, పార్ట్ బి రాష్ట్రాలు అనమాట. ఈ పార్ట్ బి రాష్ట్రాలని తొలగించడం జరిగింది, అంటే ఏడవ భాగాన్ని తొలగించడం అనేది జరిగింది. ఎనిమిదవ భాగం వచ్చేసి టూ థర్టీ నైన్ నుంచి టూ ఫార్టీ టూ వరకు, అంటే కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలిపే ఆర్టికల్స్ వచ్చేసి మనకి టూ థర్టీ నైన్ నుంచి టూ ఫార్టీ టూ అనమాట. ఇది ఏ భాగంలో ఉందంటే ఎనిమిదవ భాగము. అట్లాగే తొమ్మిదవ భాగం వచ్చేసి టూ ఫార్టీ త్రీ నుంచి టూ ఫార్టీ త్రీ ఓ వరకు పంచాయతీ సంస్థల గురించి తెలుపుతుంది. తొమ్మిది ఏ భాగం వచ్చేసి టూ ఫార్టీ త్రీ పి నుంచి two forty three Z G వరకు నగరపాలక సంస్థల గురించి తెలుపుతుందన్నమాట. So nine, nine A, nine B అనమాట. సో నైన్లోనేమో పంచాయతీ సంస్థలు, నైన్ ఏలోనేమో నగరపాలక సంస్థలు, నైన్ బి వచ్చేసి two forty three Z H నుంచి two forty three Z T వరకు సహకార సంస్థల గురించి తెలుపుతుందన్నమాట. సో అట్లాగే పదవ భాగంలో టూ ఫార్టీ ఫోర్ నుంచి టూ ఫార్టీ ఫోర్ వన్ వరకు ఆదివాసీ ప్రాంతాల్లో ప్రత్యేక పరిపాలన గురించి తెలుపుతుంది. అట్లాగే మనకి లెవెన్త్ పార్ట్ అంటే పదకొండవ భాగంలో ఆర్టికల్ టూ ఫార్టీ ఫైవ్ నుంచి టూ సిక్స్టీ త్రీ వరకు కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన పరిపాలన సంబంధాల గురించి తెలుపుతుంది. అట్లాగే పన్నెండవ భాగంలోనేమో ఆర్టికల్ టూ సిక్స్టీ ఫోర్ నుంచి త్రీ హండ్రెడ్ ఏ వరకు కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. పదకొండవ భాగంలోనేమో కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన మరియు పరిపాలనా సంబంధాలు, పన్నెండవ భాగంలోనేమో ఆర్టికల్ టూ సిక్స్టీ ఫోర్ నుంచి త్రీ హండ్రెడ్ ఏ వరకు కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు అనమాట. అట్లాగే పదమూడవ భాగంలో వచ్చేసి మనకి ఆర్టికల్ త్రీ not one నుంచి త్రీ not seven వరకు వర్తక వాణిజ్య చట్టాల గురించి చెప్తుంది. అట్లాగే మనకి ఫోర్టీన్త్ పార్ట్ అంటే పద్నాలుగో భాగం వచ్చేసి ఏంటి అంటే ఆర్టికల్ త్రీ not eight నుంచి త్రీ ట్వంటీ త్రీ వరకు మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి తెలుపుతుంది. సో మళ్ళీ నెక్స్ట్ ఫోర్టీన్ ఏ వచ్చేసి మనకి త్రీ ట్వంటీ త్రీ ఏ నుంచి త్రీ ట్వంటీ త్రీ బి వరకు ఉంటుందన్నమాట. సో ఫిఫ్టీన్త్ భాగం వచ్చేసి త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుపుతుంది. ఆర్టికల్ సారీ సిక్స్టీన్త్ పార్ట్ పదహారవ భాగం వచ్చేసి త్రీ థర్టీ నుంచి త్రీ ఫార్టీ టూ వరకు బలహీన వర్గాల కోసం చేసే బలహీన వర్గాల కోసం ఉన్నటువంటి ఆర్టికల్స్ వచ్చేసి త్రీ థర్టీ నుంచి త్రీ ఫార్టీ టూ, ఇది పదహారవ భాగము. పదిహేడవ భాగం వచ్చేసి త్రీ ఫార్టీ త్రీ నుంచి త్రీ ఫిఫ్టీ వన్ వరకు ఈ భాషలకు సంబంధించింది అనమాట. పద్దెనిమిదవ భాగం వచ్చేసి త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ వరకు అత్యవసర పరిస్థితుల గురించి తెలుపుతుంది. పంతొమ్మిదవ భాగం వచ్చేసి త్రీ సిక్స్టీ వన్ నుంచి త్రీ సిక్స్టీ సెవెన్ వరకు మినహాయింపులు ఉంటాయి కదా, ఆ మినహాయింపుల గురించి తెలుపుతుంది. ఇరవైవ భాగంలో త్రీ సిక్స్టీ ఎయిట్ అనమాట, అంటే రాజ్యాంగ సవరణ విధానం అనేది ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ తెలుపుతుంది. ఇదేమో ఇరవైవ భాగంలో ఉంది. ఇరవై ఒకటవ భాగంలో త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ నైంటీ టూ అనమాట. సో తాత్కాలిక వర్తింపుల గురించి తెలుపుతుంది. ట్వంటీ టూ పార్ట్లో వచ్చేసి త్రీ నైంటీ త్రీ ఆర్టికల్ నుంచి త్రీ నైంటీ ఫైవ్ ఆర్టికల్ వరకు రాజ్యాంగాన్ని హిందీ భాషతో అనువదించేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి తెలిపేదే ఇరవై రెండవ భాష ఇరవై రెండవ భాగం అనమాట. ఈ ఫోర్టీన్ ఏ అనేది కూడా మనము స్టార్టింగ్ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు లేదు, మనం తర్వాత యాడ్ చేసుకోవడం అనేది జరిగిందనమాట. అట్లాగే ఇక్కడ చూస్తే మీకు ఏంటి అంటే రాజ్యాంగ సవరణల ద్వారా చేర్చినటువంటి మరియు తొలగించినటువంటి భాగాలు, అంటే రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన భాగాలేంటి, తొలగించిన భాగాలేంటి. సో చూడండి, నలభై రెండవ రాజ్యాంగ సవరణ మనం చెప్పాం కదా ఇయర్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ నైన్టీన్ సెవెంటీ సిక్స్ అనమాట. ఈ సవరణ ద్వారా చేర్చినటువంటి భాగాలు ఏంటంటే ఫోర్ ఏ ఫోర్టీన్ ఏ. ఓకేనా, మనం ఇందాక చెప్పాం కదా ఫోర్ ఏ ఫోర్టీన్ ఏలను మనము నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చేర్చాము. ఎప్పుడు అంటే ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనమాట. అట్లాగే డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ వచ్చేసి నైన్టీన్ నైన్టీ టూ. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన భాగం వచ్చేసి మనకి నైన్ ఏ అనమాట. అప్పుడు ఎవరున్నారు అంటే మనకి పిఎం పివి నరసింహారావు గారు పిఎంగా ఉన్నారు. అట్లాగే నెక్స్ట్ వచ్చేసి తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదకొండు. ఈ తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ భాగం చట్టం ద్వారా చేర్చిన భాగం వచ్చేసి నైన్ బి అనమాట. సో ఈ నైన్ బి వచ్చేసి మనకి ఇందాక చెప్పాం కదా నైన్ ఏ నైన్ బి అని, నైన్ బి అంటే సహకార సంఘం గురించి. ఈ నైన్ బిని వచ్చేసి మన్మోహన్ సింగ్ పిఎంగా ఉన్నప్పుడు చేర్చడం అనేది జరిగింది. అట్లాగే తొలగించబడిన భాగం మనం ఇందాక చెప్పాం ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏడవ భాగాన్ని తొలగించడం అనేది జరిగిందనమాట. సో ఏడవ భాగాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు అని అంటే ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారానే తొలగించారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. ఓకేనా. సో అట్లాగే ఇవి వచ్చేసి మనకు బిట్స్ అనమాట. సుప్రీంకోర్టు, హైకోర్టులో కేంద్ర రాష్ట్ర శాసన కార్యకలాపాల్లో ఇంగ్లీష్ని మాత్రమే వినియోగించాలనే ఆర్టికల్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు సుప్రీంకోర్టు హైకోర్టు చదివేటప్పుడు వస్తుంది. నెక్స్ట్ అధికార భాష గురించి, నెక్స్ట్ కేంద్ర అధికార భాష సంఘము, ఇవన్నీ కూడా ఏంటి అని అంటే మనకి నెక్స్ట్ క్లాసెస్లో వస్తాయన్నమాట. అది అధికార భాషా సంఘము, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే సుప్రీంకోర్టు, హైకోర్టులలో వచ్చే క్వశ్చన్స్ని ఆర్టికల్స్లో ఇక్కడ మనం ఏబిసిడి బిట్లలాగా ఇచ్చాము. ఆ క్లాస్ అయితే కానీ మనం ఈ బిట్స్ అనేవి ఆన్సర్ చేయలేమన్నమాట. ఓకేనా? అట్లాగే పదిహేడవ భాగం. సో పదిహేడవ భాగాన్ని మొత్తం నాలుగు చాప్టర్లుగా విడగొట్టడం అనేది జరిగింది. పదిహేడవ భాగం అంటే ఏంటి అంటే మనకి భాషలకు సంబంధించింది అనమాట. సో భాషలకు సంబంధించిన పదిహేడవ భాగాన్ని నాలుగు చాప్టర్లుగా విడగొట్టారు. ఒకటవ చాప్టర్, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగవ చాప్టర్లో మైనారిటీ భాషలకు సంబంధించింది అనమాట. సో ఈ దేశ రాజ్యాంగం పేరు భారత రాజ్యాంగం అని చెప్పిన భాగం ఏంటి అంటే ఇరవై రెండవ భాగం అనమాట. ఇరవై రెండవ భాగం ఏంటి అని అంటే హిందీలోకి అనువదించబ అనువదించబడినప్పుడు, అంటే రాజ్యాంగాన్ని ఒకవేళ హిందీలోకి అనువదించబడినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనము జాగ్రత్త పడబట్టినట్టు భాగం అనమాట ఇరవై రెండవ భాగము. అట్లాగే రాజ్యాంగంలో అతిపెద్ద భాగం వచ్చేసి ఐదవ భాగము, అతి చిన్న భాగం వచ్చేసి ఫోర్ ఏ మరియు ఇరవైవ భాగం అనేది అతి చిన్నది. అంటే ఫిఫ్త్ చాప్టర్ ఫోర్ అతి పెద్దది, ఫోర్త్ అండ్ ట్వంటీ చాప్టర్ వచ్చేసి అతి చిన్నది. ఫిఫ్త్ పార్ట్ అంటే కేంద్ర ప్రభుత్వం, చాలా పెద్దదనమాట. ఫోర్ ఏ అంటే మనకేంటి ఆదేశిక సూత్రాలు. మరి ట్వంటీ అంటే ఏంటి మనకి రాజ్యాంగ సవరణ విధానం, త్రీ సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ అన్నాం కదా అది. ఇవి రెండు కూడా చిన్నవన్నమాట. సో దేశ రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగంగా పేర్కొనే భాగం వచ్చేసి ఇరవై రెండవ భాగం అని మనం చెప్పాం. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి షెడ్యూల్స్ గురించి చూద్దాము. ఈ రోజు మనం పార్ట్స్ చెప్పాను కదా, ఈ పార్ట్స్ అనేవి కూడా కంపల్సరీ మనకి నోటెడ్ అవ్వాలి. సో నెక్స్ట్ క్లాస్లో షెడ్యూల్స్ చూద్దాం. ఓకేనా? ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.